Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా వచ్చే packing job and picking job, barcode scanning jobs కోసం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈరోజు జెప్టో వేర్ హౌస్ నుంచి ఈ జాబ్ డీటెయిల్స్ రావడం జరిగింది. ఇందులో ప్యాకింగ్, పిక్కింగ్, బార్కోడ్ స్కానింగ్ విభాగాల్లో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. హైదరాబాద్లోని అన్ని లొకేషన్స్లో మనకి జాబ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఎక్కడైతే మీరు హైదరాబాద్లో స్టే చేస్తున్నారో అక్కడ మీకు సరౌండింగ్ దగ్గరలోనే మీకు జాబ్ వేకెన్సీ అనేది కలవు. అక్కడే మీరు జాబ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేకుండా. ఓకేనా ఫ్రెండ్స్? మీకు అలాగే ఏపీ అండ్ తెలంగాణ ఇద్దరికీ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం, అలాగే విజయవాడ, గుంటూరు డిస్టిక్లలో ఈ వేకెన్సీ అవైలబుల్గా ఉన్నాయి. కొత్తగా వచ్చిన ఈ జెప్టో స్టోర్స్లో ఈ ఏపీలో వేకెన్సీ అనేది తీసుకోవడం జరుగుతుంది. మీకు హైదరాబాద్లో పాటు అలాగే విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు లొకేషన్స్లో మీకు సాలరీ అనేది సేమ్గా ఇవ్వడం జరుగుతుంది. మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి అవకాశాలు ఉన్నాయి. ఇద్దరు కూడా సద్వినియోగం చేసుకోవచ్చు. హైదరాబాద్లో అయితే ఫుల్గా ఉన్నాయి. మీకు వేకెన్సీ పరంగా చూసుకుంటే ఒకసారి హైదరాబాద్ లొకేషన్లో అలాగే విశాఖపట్నం లొకేషన్లో కూడా చూసుకోవచ్చు. మీకు హైదరాబాద్ లొకేషన్ విధంగా చూసుకుంటే హైదరాబాద్లోని సికింద్రాబాద్ లొకేషన్లో మీకు ట్వెల్వ్ వేకెన్సీ అనేది ఉన్నాయి. అలాగే కొండాపూర్ లొకేషన్లో ఎయిట్ వేకెన్సీ అవైలబుల్గా ఉన్నాయి. ప్రగతి నగర్ కూకట్పల్లి ఏరియాలో ఎయిట్ వేకెన్సీ ఉన్నాయి. నిజాంపేట్ నెట్వర్క్ టూలో ఎయిట్ వేకెన్సీ ఓపెనింగ్ వచ్చాయి. అలాగే చందానగర్ న్యూ సెవెన్ వేకెన్సీ ఓపెన్ ఉన్నాయి. హెచ్వైడి ఈసీఐఎల్ ఈలో సెకండ్ మీకు వచ్చేసి ఇందులో సెవెన్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే బాచుపల్లి లొకేషన్ ఇందులో కూడా మనకి సిక్స్ వేకెన్సీ అవైలబుల్గా ఉన్నాయి. కూకట్పల్లి న్యూ బ్రాంచ్ అనేది ఓపెన్ కావడం జరిగింది. ఇందులో వచ్చేసి ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే హెచ్వైడి ఆర్సీపురం ఫైవ్ వేకెన్సీస్, మణికొండ న్యూ బ్రాంచ్లో మనకు ఫైవ్ వేకెన్సీ ఓపెన్ ఉన్నాయి. అలాగే మియాపూర్ లొకేషన్లో ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి. నిజాంపేట్ లొకేషన్లో నిజాంపేట్ వన్, ఇది నిజాంపేట్ వన్లో మీకు వచ్చేసి ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి. వివేకానంద నగర్ కూకట్పల్లి ఏరియాలో ఫైవ్ వేకెన్సీ ఉన్నాయి. సైనిక్పురి న్యూ నెట్వర్క్ ఫైవ్లో ఉన్నాయి. అలాగే సుచిత్ర ఏరియా మీకు కొంపల్లి, సుచిత్ర, చింతల్, బోయిన్పల్లి ఈ లొకేషన్స్లో మీకు ఫోర్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే తార్నాక, సికింద్రాబాద్ ఏరియాలోని ఉప్పల్ తార్నాక ఈ లొకేషన్లో ఇది మనకు వచ్చేసి ఫోర్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే మాదాపూర్ మాదాపూర్ హైటెక్ సిటీ లొకేషన్లో ఈ న్యూ నెట్వర్క్ అనేది ఓపెన్ అవ్వడం జరిగింది. ఇందులో మీకు ఫోర్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే హెచ్వైడి గచ్చిబౌలి, న్యూ గచ్చిబౌలి కూడా మనకు స్టోర్ అనేది కొత్తగా ఓపెన్ అవ్వడం జరిగింది. ఇందులో కూడా ఫోర్ వేకెన్సీ ఉన్నాయి. పూర్తిగా చూసుకుంటే ఇందులో మీకు గచ్చిబౌలి, అలాగే మాదాపూర్, అలాగే మీకు కూకట్పల్లి, మణికొండ, మియాపూర్, అలాగే ప్రగతి నగర్, నిజాంపేట్, సికింద్రాబాద్, కొండాపూర్ ఈ లొకేషన్స్లో వేకెన్సీ ఎక్కువ ఉన్నాయి. ప్లస్ మళ్ళీ ఇందులో మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికీ అవకాశాలు ఉంటాయండి. పూర్తిగా చూసుకుంటే ఒకసారి సుచిత్ర కానీ, తార్నాక కానీ, ఇక్కడ వచ్చేసి నిజాంపేట్, వివేకానంద నగర్, సై సైనిక్పురి, మియాపూర్, అలాగే ఆర్సీపూర్ ఈ లొకేషన్లో మీకు ఈసీఐఎల్. ఇందులో వచ్చేసి మీకు ఫీమేల్స్కి మాత్రం ఉండదు. ఈ లొకేషన్లో ఫీమేల్స్కి ఉండదు. ఎవరైతే మీరు మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరు ఉంటే అక్కడికి మీకు దగ్గరలోని లొకేషన్కి వెళ్ళొచ్చు. అక్కడే మీకు ఈ వేకెన్సీ అనేది అవైలబుల్గా ఉన్నాయి. మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికి సమాన అవకాశాలు ఉంటాయి కాబట్టి అక్కడే వెళ్ళొచ్చు. ఎక్కడంటే మినిమం మెయిన్గా చెప్పేది గచ్చిబౌలి, మాదాపూర్, అలాగే కూకట్పల్లి అండ్ సికింద్రాబాద్, అలాగే మీకు మణికొండ, కొండాపూర్ ఈ సిక్స్ లొకేషన్స్లో ఫిమేల్స్కి ఉంటాయి వేకెన్సీ, అలాగే మేల్స్ కూడా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే మీకు మళ్ళీ ముందు ముందుగా అక్కడ చెప్పాలి కాబట్టి చెప్తే బెటరు. ఈ లొకేషన్స్లో మీరు ఒకసారి వీడియో చూస్తే అర్థమవుతుంది కాబట్టి. అలాగే మీకు దీనికి సంబంధించి సాలరీ విషయానికి వస్తే ఒకసారి salary basic salary take home అనేది ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. అలాగే మీకు ఈ విత్ ప్లస్ ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ కట్ అయ్యి ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. అలాగే మీకు ఇన్సెంటివ్ రూపంలో అటెండెన్స్ బోనస్ థౌజండ్ రూపీస్, అలాగే ఇన్సెంటివ్స్ రూపంలో మీకు టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే మీకు వచ్చేసి మెయిన్గా ఇందులో పర్ఫార్మెన్స్ అనేది ఎక్కువ ఇవ్వడం జరిగితే మీరు ఎక్కువ ఆర్డర్ని బట్టి ఆర్డర్ ప్యాకింగ్ అండ్ స్కానింగ్ విభాగంలో ఎక్కువ ఇదే ఇలాగనే ఉంటుందండి. ఈ పిక్చర్ చూడండి, ఈ పిక్చర్ వైజ్గా మీరు వర్క్ చేయవలసి ఉంటుంది అంతే. ఈ పిక్చర్ వైజ్ పిక్చర్ ఎలా ఉందో ఆ బ్యాగ్స్ అది స్కాన్ చేసి ఆ ఐటమ్ ఏదైతే ఉందో అందులో మీరు స్కాన్ చేసి అందులో పడేయాలి. ఆ బ్యాగ్ అనేది డెలివరీ బాయ్స్ తీసుకెళ్తారు. ఇదే సేమ్ మీరు ప్రాసెస్ అనేది సేమ్ ఇలానే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా సాలరీ మీకు ఇన్సెంటివ్ రూపంలో కూడా సాలరీ ఎయిటీన్ థౌసండ్ వరకు వస్తాయి. మినిమం మినిమంలో minimum fourteen thousand five hundred నుంచి ఎయిటీన్ థౌసండ్ వరకు ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇందులో వచ్చేసి మీకు ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉంటుంది, వన్ అవర్ అనేది లంచ్ ఉంటుంది. అంటే మా ఆఫ్టర్నూన్ లంచ్ చేయొచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్స్ ఉంటాయి. ఇది వన్ అవర్ అనేది వాటి టైం అనేది పోతుంది. అలాగే మీరు ఇందులో మీకు షిఫ్ట్లు ఉంటాయండి. మార్నింగ్ ఒకటి మార్నింగ్ సెవెన్ నుంచి ఫోర్ వరకు, అలాగే ఆఫ్టర్నూన్ టూ నుంచి నైట్ టెన్ వరకు ఉంటుంది. అలాగే నైట్ టెన్ నుంచి మార్నింగ్ సిక్స్ సెవెన్ వరకు ఉంటుందండి. ఇది ఈ త్రీ షిఫ్ట్లు ఉంటాయి. ఇది మెయిన్ మార్నింగ్ షిఫ్ట్ వచ్చేసి మీకు అమ్మాయిలకు ఉంటుంది, ఫిమేల్స్కి. అలాగే మీకు ఆఫ్టర్నూన్, నైట్, మార్నింగ్ ఈ టూ త్రీ షిఫ్ట్లు మీకు రొటేషన్ అవుతూనే ఉంటాయి. ఏది మేల్స్కి మేల్స్కి అవుతూనే ఉంటాయి. కానీ అమ్మాయిలకి మాత్రం మార్నింగ్ షిఫ్ట్ మాత్రమే ఒకటే ఉంటుందండి, గుర్తుపెట్టుకోగలరు. పార్ట్ టైం చేయాలన్నా కూడా పార్ట్ టైం జాబ్స్ కూడా ఇందులో ఉన్నాయండి. పార్ట్ టైం వచ్చేసి మీకు ఈవినింగ్ షిఫ్ట్లు ఉంటాయి. పార్ట్ టైం ఫోర్ నుంచి టెన్ వరకు, అలాగే మీకు ఆఫ్టర్నూన్ టూ నుంచి సిక్స్ వరకు, ఇట్లా ఫోర్ అవర్స్ ఉంటుంది పార్ట్ టైం జాబు. అలాగే ఎయిట్ థౌజండ్ రూపీస్ మీకు సాలరీ అనేది ఇస్తారు. ఈఎస్ఐ పే కూడా కట్ అయ్యి వస్తుంది. అలాగే మీకు ఫుల్ టైమ్గా చూసుకుంటే నైన్ అవర్ డ్యూటీ, నైన్ అవర్స్లో ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తారు. ఇది మీకు సాలరీ విషయం అనేది ఇది. అలాగే మీరు ఎయిటీన్ ఇయర్స్ నుండి థర్టీ ఇయర్స్ లోపే ఉండాలి. థర్టీ వన్ ఉన్నా తీసుకోరు. ఇందులో మెయిన్ మేజర్ ఏంటంటే కంపల్సరీ మీరు క్వాలిఫికేషన్ అనేది టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుంది. టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, డిగ్రీ ఏదైనా పర్లేదు. బట్ టెన్త్ క్లాస్ ఉండి పద్దెనిమిది సంవత్సరాల నుండి, అలాగే ఇంగ్లీష్ మామూలుగా చూసి చదవడం రాయడం వస్తే సరిపోతుందండి. అది ఒకటి గుర్తుపెట్టుకోగలరు. ఎందుకంటే మరీ వీక్ అయితే మాత్రం తీసుకోరు. ఇంగ్లీష్ మాత్రం కంపల్సరీ ఒక మీకు చార్ట్ ఇస్తారు. అందులో ఏమేమి ఉన్నాయి అంటే మామూలుగా ప్రొడక్ట్స్ పేరు, బిస్కెట్ ప్యాకెట్స్, చాక్లెట్స్ అవన్నీ సంథింగ్ ఏదో ఐటమ్స్ ఉంటాయి, గ్రాసరీ ఐటమ్స్. వాటిని పేర్స్ చదవమంటారు అంతే. అందులో ఏమి ఉండదు. ఇంకా మీ ఇంటర్వ్యూ అనేది కూడా సింపుల్గానే ఉంటుంది. సింపుల్గా అదే మీకు ఇంటర్వ్యూ ఏమైనా వస్తుందా, ఎక్కడ చేసిరా అని అడుగుతారు అంతే. ప్రాబ్లం ఏముండదు. మీకు మాత్రం స్పాట్ జాయినింగ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరికీ కంపల్సరీ ఉపయోగపడుతుంది. దీనికోసం అందరూ లైక్ చేయండి. Thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.